Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మనం అమ్మమ్మ తాతయ్యతో గడిపిన మధుర క్షణాలు, ఆ మెమొరీస్, అసలు మనం ఎలా టైం స్పెండ్ చేసేవాళ్ళం, వాళ్ళతోటి ఎలా ఉండేవారు, మన నాన్నమ్మ అయినా తాతయ్యని, ఇటు అమ్మమ్మ అయినా తాతయ్య మనతో ఎలా టైం స్పెండ్ చేసేవారు, ఎలా ఉండేవారు, మనం ఎప్పుడే వెళ్ళేవాళ్ళం, అసలుకి వాళ్ళతో ఉన్న క్షణ తీపి జ్ఞాపకాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాబట్టి ఒకసారి ఆ స్వీట్ మెమరీస్ని మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి జాబ్ పర్పస్ మనం వేరే చోట ఎక్కడ ఉంటాము కాబట్టి ఇప్పుడున్న పిల్లలకి వాళ్ళకి నానమ్మలతోటి అమ్మమ్మలతోటి అటాచ్మెంట్ ఎక్కువ ఉండట్లేదు. మనకి ఎలాంటి అటాచ్మెంట్ ఉండేది మన అమ్మమ్మలతో తాతయ్యతోటి నానమ్మ వాళ్ళతోటి ఎంత టైం స్పెండ్ చేసేవాళ్ళం, వాళ్ళతో ఎంత గడిపినా కానీ అరే అప్పుడే టైం అయిపోయింది అన్న ఫీలింగ్ వచ్చేది. సో అలాంటి స్వీట్ మెమరీస్ని అన్నిటిని ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేసుకుందాము. ఇక ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు, ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం లైఫ్లో మర్చిపోలేని తీపి జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయంటే అవి అమ్మమ్మ తాతయ్యతో గడిపిన మధుర క్షణాలు అని నేను చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాళ్ళతోటి ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఇన్ కేస్ ఎవరైనా అమ్మమ్మ లేకపోయినా నానమ్మ అయినా ఉండొచ్చు, తాతయ్య అయినా వాళ్ళతో ఖచ్చితంగా విడదీయలేని బాండింగ్ ఏర్పడుతుంది. మనం ఏదైనా జాబ్ పర్పస్ వేరే చోట ఉన్నా వాళ్ళు వేరే చోట ఉన్నా కానీ మనం హాలిడేస్ని సమ్మర్ హాలిడేస్లో మెయిన్గా ఎక్కువ వెళ్ళే వాళ్ళం. ఆ సమ్మర్ హాలిడేస్లో మనం వెళితే పాపం వాళ్ళకి చేసుకోవడానికి వాళ్ళకి కష్టంగా ఉండేది. కానీ వాళ్ళకి చేత కాకపోయినా వాళ్ళు మన కోసం మనకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టేవాళ్ళు. అమ్మమ్మ అయితే చేతులు ముడతలు పట్టిన చేతులతో పాపం అనిపించినా కానీ మనకి ఎంతో ఇష్టమైన పిండి వంటలు చేసి పెట్టేది. అదే తాతయ్య అయితే మోకాళ్ళ నొప్పులు ఉన్న ఎక్కువ దూరం నడవలేకపోయినా మనకి ఇష్టమైన సమ్మర్ కాబట్టి సమ్మర్ ఎక్కువ వెళ్తాం కాబట్టి సమ్మర్లో మ్యాంగోస్ ఎక్కువ ఉంటాయి, అదేవిధంగా తాటి ముంజలు ఎక్కువ ఉంటాయి. మనకి ఇష్టమైన ఫేవరెట్ అని ఖచ్చితంగా ఎంత దూరమైనా ఎంత ఎండలో అయినా మన కోసం తీసుకొచ్చే తాతయ్య. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి స్వీట్ మెమొరీగానే చెప్పుకోవచ్చు. మళ్ళీ సమ్మర్ కాబట్టి మన సిబ్లింగ్స్తో పాటు మన కజిన్స్ వాళ్ళు వచ్చిన వాళ్ళని కూడా చాలా చక్కగా చూసుకునేవారు. మన నైట్ అయిందనుకో సమ్మర్లో బయట డాబా పైన పడుకొని మన అమ్మమ్మ చెప్పే చందమామ కథలు, అదే అబ్బాయిలు అయితే మన తాతయ్య గుండెల మీద పడుకొని తాతయ్యని చాలా మంచిగా హత్తుకొని పడుకోవడం, తాతయ్య చెప్పే అన్ని వాళ్ళ తాతయ్య లైఫ్లో ఎన్ని కష్టాలు పడ్డాడు, అసలు ఎలా పైకి వచ్చాడు, వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క దానిలో మనం ఎంతో నేర్చుకోవాల్సింది ఉంటుంది. ఇప్పుడంటే మనం చాలా బిజీగా ఉండడం వల్ల ఇప్పుడు జనరేషన్ పిల్లలకి మనం స్పెండ్ చేసినంత టైము వాళ్ళకి ఉండట్లేదు. మనం ఎక్కడెక్కడో ఉండిపోతున్నాము, వాళ్ళకి అటాచ్మెంట్ ఉండట్లేదు.
కాబట్టి మనం స్పెండ్ చేసిన మెమరీస్ నేను మన పిల్లలతో షేర్ చేసుకోగలుగుతున్నాం. కానీ వాళ్ళకి అలా అంటే షేర్ చేసుకునే టైం కూడా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు బిజీ స్కెడ్యూల్ కాబట్టి ఏదో సమ్మర్ హాలిడేస్లో వెళ్తాం, లేకపోతే ఏదైనా టూర్స్కో ఎటో వెళ్ళిపోతున్నాం తప్పించి వాళ్ళ దగ్గర ఉండాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలన్న ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది. ఏమో ఎవరిష్టం వాళ్ళది, మనం ఎవరిని తక్కువ డిస్కరేజ్ చేసి చెప్పట్లేదు, చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి ఇలాంటి స్వీట్ మెమరీస్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ అందరితో టైం స్పెండ్ చేసేలా చూడండి. మనం ఎలా మెమరీస్ని ఇట్లా చెప్పుకోవడానికైనా ఉన్నాయి, వాళ్ళకి రేపొద్దున వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళ పిల్లలకి చెప్పుకోవడానికి మెమరీస్ ఉండాలంటే ఖచ్చితంగా అందరూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికో తాతయ్య వాళ్ళ ఇంటికో అందరితోటి కలిసి చూడండి పేరెంట్స్. ఎందుకంటే ఉన్న లైఫ్ చిన్నది, చిన్న లైఫ్ను చాలా ఎంజాయ్ చేయాలి, చాలా మంచిగా ఉండాలి. కొంతమంది ఎలా ఉంటారంటే అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అట్లా చెప్తారు, అలా చెప్పకూడదు. అందరితోటి బాగుండాలి, అందరి మెమరీస్ని కలెక్ట్ చేసుకోవాలి. రేపు పొద్దున మనం చెప్పుకోవడానికి ఉన్నాయంటే అవే తీపి జ్ఞాపకాలు. సో ఇలా ప్రతి ఒక్కరికి ఎన్నో స్వీట్ జ్ఞాపకాలు ఖచ్చితంగా ఉంటాయి. అసలుకి మన ఊరు నుంచి మనం ఆ సమ్మర్ హాలిడేస్కి వెళ్తాం కాబట్టి అటు అమ్మమ్మ తాతయ్యని వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు ఉంటుంది అసలు మనకు వెళ్ళబుద్దే కాదే కాదు. బాధతోటి గుండె బరువుతోటి మనం మన ఇంటికి బయలుదేరుతాం. అటు ఇంటికి మన ఇంటికి వెళ్ళేటప్పుడు మన అమ్మమ్మ మన కోసం ఒక 100 రూపాయలు, అప్పటి రోజుల్లో 100 రూపాయలు ఎక్కువ పోపు డబ్బులు దాచిపెట్టిన డబ్బుల్ని మన కోసం ఇచ్చేది. మన అమ్మకి తెలియకుండా, ఎందుకంటే అమ్మకి తెలిస్తే ఎందుకు ఇస్తున్నాను గదిరిచ్చేది కాబట్టి తెలియకుండా చూడకుండా ఇచ్చేది. వాటి మన ఇంటికి వెళ్ళగా మంచిగా గల్లగిరులు వేసుకునే వాళ్ళం. ఒక పక్క మనం ఏదైనా అల్లరి చేసినా, ఏమైనా కొంట పనులు చేసినా మన అమ్మన మన నాన్న కొట్టడానికి వస్తే మన తాతయ్య వాళ్ళు ఏమంటారంటే, అరే నువ్వు కూడా చిన్నప్పుడు చేయలేదురా, నువ్వు అంతగా ఎక్కువ చేసినా అని మనల్ని గదిరించేవాళ్ళు. అంతగా సపోర్ట్ చేసేవాళ్ళు మన తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు. ఇలా ఒకటి రెండు చెప్పుకోవడానికి చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ కూడా ఎక్కువ అవుతుంది. ప్రతి ఒక్కటి మనకు మెమరీగా ఉండిపోతుంది మైండ్లో. ఒకవేళ వాళ్ళ గురించి మనం ఇప్పుడు ఎట్లా చెప్తున్నాం, ఒకవేళ మీ అమ్మమ్మ తాతయ్య ఇప్పుడు రోజులు లేకపోవచ్చు, ఇలాంటి జ్ఞాపకాలే మీ మైండ్లో మెదులుతూ ఉంటాయి. మనము ఏదైనా ఆల్బమ్ చూసుకున్నప్పుడు అలా, అరే మా అమ్మమ్మ అప్పుడు ఇలా ఉండేది, మా తాతయ్య ఇలా ఉండే, నా కోసం ఇవి చేపించారు, మా తాతయ్య ఇవి తీసుకొచ్చాను, మెమరీస్ని మనం రికలెక్ట్ చేసుకుంటాం కదా మన పాత ఆల్బమ్ చూసుకున్నప్పుడు కూడా. సో నాకైతే ఎందుకు వీడియో చేయాలనిపించింది అమ్మమ్మ తాతయ్యతో ఉండే జ్ఞాపకాలు. ఎందుకంటే మేము సమ్మర్ హాలిడేస్ ఎక్కువ మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు వాళ్ళు ఏజ్డ్ అయిపోయింది, వాళ్ళు చేయలేని పరిస్థితి. అరే మా అమ్మమ్మ మంచుకున్నప్పుడు మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, ఇప్పుడు మేము వెళ్ళలేకపోతున్నాం అనే ఫీలింగ్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఇలాంటి ఫీలింగ్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. Thank you for watching video. Okay అండి, బాయ్, సీ నెక్స్ట్ వీడియో.